ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా గురించి చెప్పే ముందు ఒక విషయం ఏంటంటే, నేను ఇందాక ఎస్కలేటర్ దిగుతా Chiranjeevi గారి ఏజ్ నిజంగా సెవెంటీ సెవెంటీ వన్ అని నేనైతే చెక్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బ్రో, నేనైతే ఎక్కడ ఏ ఇండస్ట్రీలోనూ చూడలేదు ఒక seventy plus years of age లో ఉన్న ఒక హీరో అంటే ఈ లెవెల్ ఆఫ్ డాన్స్, ఈ లెవెల్ ఆఫ్ ఎనర్జీ, ఈ లెవెల్ ఆఫ్ గ్రేస్ కావచ్చు, ఈ లెవెల్ ఆఫ్ స్టైల్, యాటిట్యూడ్ అంతా నేనైతే ఏ ఇండస్ట్రీలో ఏ హీరోని చూడలేదు. మనం డెఫినెట్లీ నేనైతే సూపర్ ఇంప్రెస్ అయినాను. అండ్ అందుకనేనేమో Chiranjeevi గారిని అందరు ఇంకా మెగాస్టార్, ఇంకొచ్చేసి boss of the bosses, greatest actor of like one of the greatest actors of Indian cinema అని అంటూ ఉంటారు. అండ్ బ్రో, అండ్ Anil Ravipudi గారు అయితే నిన్న నైట్ వరకు నేను కూడా సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ చూసాను. ఏంటంటే దొరికేస్తారేమో దొరికేస్తారేమో అని అన్నారు. ఆయన దొరకకుండా ఉండేలాగా చూసుకోవడం మాత్రమే కాదు, Chiranjeevi గారి ఫ్యాన్స్ కి ఏం కావాలో అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇచ్చినారనమాట. Not only fans, పండక్కి కూడా ఒక మంచి బ్లాక్ బస్టర్ మూవీ అయితే డెఫినెట్లీ ఇచ్చినారు. అండ్ బ్రో, సరే ఇంకా మూవీ విషయానికి వచ్చేస్తే Mana Shankaravaraprasad Garu movie చూసేటప్పుడు నాకైతే Chiranjeevi గారి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత ఆయన బెస్ట్ మూవీ అయితే నాకు ఇదే అనిపించింది. నాకు వచ్చేసి అంటే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ కాదు, వాల్తేరు వీరయ్య కాదు, సో ఈ మూవీనే నాకు వచ్చేసి ఆయన బెస్ట్ మూవీ అని నాకు అనిపించింది. ఎందుకంటే వింటేజ్ Chiranjeevi గారు బ్రో, ఇప్పుడు మనకు వచ్చేసి అన్నయ్య సినిమా కావచ్చు, సౌందర్యతో వచ్చేసి కామెడీ, లేకపోతే చంటబ్బాయిలో కావచ్చు, ఛాలెంజ్ లో కావచ్చు, ఇలా ఎలా అయితే మనం Chiranjeevi గారిని మనం చూసామో, not only vintage Chiranjeevi garu, twenty years back Shankar Dada M B B S, జై చిరంజీవిలో ఆ కామిక్ టైమింగ్, ఆ ఎక్స్ప్రెషన్స్ చూసామో, మళ్ళీ నాకైతే ఆ Chiranjeevi గారు అయితే మళ్ళీ నాకు కనబన్నారనమాట. So thanks to Anil Ravipudi garu for that. And Venkatesh గారు ఎంట్రీ సీన్ కావచ్చు, లేకపోతే వెంకటేష్ గారు Chiranjeevi గారు ఇద్దరు కలిసి చేసిండేది కావచ్చు, నాకైతే బాగా నచ్చింది. చిన్న చిన్న ఫ్లాస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ లో వైవా హర్ష కామెడీ అంతగా వర్కౌట్ కాలేదు. ఆ ట్రాక్ అక్కడక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సెకండ్ హాఫ్ లో కూడా డిప్ అయినప్పటికీ, సో ఓవరాల్ గా మూవీ అంతా రైజ్ లో ఉంటుంది కాబట్టి మనకు మూవీ చూసి బయటకు వచ్చేసరికి ఒక మంచి బ్లాక్ బస్టర్ మూవీ చూస్తాము అనే ఫీల్ అయితే వస్తుంది అనమాట. ముఖ్యంగా బ్రో, ఫస్ట్ హాఫ్ లో Chiranjeevi గారు నయనతార గారు మధ్యలో ఆ సుందరి ట్రాక్, ఆ సుందరి సాంగ్ వచ్చేది, ఆ లవ్ ట్రాక్ అనేది నాకు బాగా నచ్చింది. అండ్ సెకండ్ హాఫ్ లో కూడా ఇప్పుడు భగవంత్ కేసరిలో వచ్చేసి ఒక మెసేజ్ ఉంటుంది కదా, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఎలా అయితే బాలకృష్ణ గారు చెప్తారో, ఈ మూవీలో కూడా Chiranjeevi గారు వచ్చేసి లేడీస్ సెక్షన్స్ వచ్చేసి ఏ విధంగా వాళ్ళు వచ్చేసి మిస్యూజ్ చేసుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన సెక్షన్స్ అనేది అయితే మెసేజ్ అయితే ఉంది. ఓవరాల్ గా బ్రో మంచి పండగ మూవీ, బ్లాక్ బస్టర్ మూవీ. Chiranjeevi గారు రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత బెస్ట్ మూవీ.
బాగుందండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Mana Shankaravaraprasad గారి మూవీ టైటిల్ కొంచెం లేకున్నా సినిమా లేకుండదు. కరెక్ట్గా ఆడియన్స్కి పండగ సినిమాకి వెళ్ళాక ఎక్కడ డిసప్పాయింట్ లేకుండా చాలా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తారు. ఆ మీరు పెట్టే డబ్బులకి అందరూ ఈ మధ్యన డబ్బులు లెక్కేస్తున్నారు కదా, మూడు వందల బొక్క నాలుగు వందల బొక్క అంటున్నారు కదా. సో మీరే ఇంకొక రెండు వందలు ఎక్స్ట్రా ఇవ్వాలన్నమాట, ఎందుకంటే స్టఫ్ అంత ఉంది. సో వెంకటేష్ గారు స్టైల్ కానీ మేనరిజం కానీ అసలు మ్యూజిక్ అయితే మాత్రం అదరగొట్టేశాడు అనమాట. సో ఓవరాల్ గా సినిమా అయితే మాత్రం చాలా బాగుంది.
సంక్రాంతి విన్నర్ ఎటువంటి సందేహం లేదు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ దీనికన్నా పెద్ద బ్లాక్ బస్టర్ వచ్చినా కూడా చిరంజీవి గారి స్టైల్, ఆయన మార్క్ ఎవరు కాపీ కొట్టలేరు. సీనియర్స్ సీనియర్సే.
Anil Ravipudi గారు ప్రతిసారి సంక్రాంతికి వస్తాయి, ఎఫ్ టూ సంక్రాంతికి వస్తున్నాము, ఇప్పుడు మళ్ళీ శంకరవరప్రసాద్ గారు పండగకు వస్తున్నారు. టైటిల్ లోని క్యాప్షన్ పండగ పండగ అనే పేరు పెడుతున్నారు. పండగకు వస్తున్నాము, సంక్రాంతికి వస్తున్నాము అని ఏదో విధంగా పండగకి సంబంధించిన రిలేటెడ్ టైటిల్ పెడుతున్నారు. సినిమా సంక్రాంతి విన్నర్లో నిలబడుతుంది. సినిమా చాలా బాగా బాగుంది. చిరంజీవి గారు స్టైలి స్టైలిష్ కానీ, ఆయన యాక్టింగ్ కానీ, ఆయన స్టెప్స్ కానీ, వెంకటేష్ గారి స్టైలింగ్ కానీ, మెయిన్ హైలైట్ ఏంటంటే వెంకటేష్ గారి సినిమాకి సినిమాలో ఎంట్రీ హైలైట్. చాలా బాగుందండి సినిమా. భార్యాభర్తలు విడిపోతుంటారు, దాన్ని ఎలా కలపాలి, ఎలా కలుసుకుంటారు అనేది మెయిన్ కాన్సెప్ట్. కామెడీ ఎంటర్టైన్మెంట్ లో బాగా తీశారు, చాలా బాగుందండి.
చిరంజీవి కానీ వెంకటేష్ కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు హాయిగా నవ్వుకుంటూ చూసిన సినిమా.
అదిరిపోయింది.
ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఫైట్లు కానీ లేకపోతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఏదన్నా పాటలతో పాటు డ్యాన్స్ మొత్తం బాగుంది.
ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అదిరిపోయింది అసలు. కామెడీ చాలా బాగుంది.
ఏదండి ఇద్దరిది మా వెంకటేష్ కూడా ఎక్కడ తక్కువ తీసినట్లు ఏం కాదు, వచ్చిన దానికి ఉన్న రోల్ మటుకు చాలా బాగా చేశాడు తను.
చాలా బాగా.
బుడోడు కొంచెం బాగానే ఉంది, పిల్లలు కూడా బాగున్నారు.
అది సినిమా.
నయనతార నయనతార అన్నేళ్ళప్పుడు చూసినప్పుడు ఇప్పుడైనా ఒకేలా ఉన్నది. It's good అమ్మా.
సార్ ఏం సినిమా సార్, మన బాస్ ని ఆచార్య బోలా సింగ్ చాలా మంది ట్రోలింగ్ గా చేసిండు, కానీ సినిమాలో బాస్ కి కామెడీ కావాలా కామెడీ ఇస్తాడు, డాన్స్ కావాలా డాన్స్ ఇస్తాడు, ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఇస్తాడు. ఆ సాంగ్స్ ఏందన్నా, అరే ఏంది బస్సు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి సుప్పు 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 సుప్పు, అరే ఏం స్టెప్పులు అన్న అటు వెంకీ మామ ఇటు బాసు వాళ్ళిద్దరి కాంబినేషన్, ఆయన హీరో హీరోయిన్ కాంబినేషన్ అది అదిరిపోయింది భయ్యా. ఒకటే భయ్యా, నేను చాలా సినిమాలు చూసాను భయ్యా, ఈ సినిమా అంతా కామెడీ ఎంటర్టైన్మెంట్ అయినా నవ్వుకోవడం అయినా డాన్స్ అయినా ఏంది భయ్యా సినిమా అంటే ఇది మనకు కావాల్సింది. అనిల్ రావిపూడి గారు మన మెగాస్టార్ ని ఎలా చూపించాలో ఏ లాంగ్వేజ్ చూపించాలో చూపించారు, నాకైతే బాగా నచ్చింది. ఒకటి భయ్యా ఫుల్ సినిమా చూసినా ఫుల్ నవ్వుకున్నా ఫుల్ ఎంజాయ్ చేసినాం భయ్యా. వెంకీ మామ ఇటు బాస్ వాళ్ళిద్దరి కాంబినేషన్ సాంగ్స్ అయినా ఎంటర్టైన్మెంట్ సూపర్ ఉంది. ఒకటే భయ్యా మా సుష్మిత చెప్తున్నా అక్క, ప్రతి బర్త్డేకి ఇస్తాడు డాడీ గిఫ్ట్, కానీ సంక్రాంతికి గిఫ్ట్ మన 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 శంకర వరప్రసాద్ చాలా చాలా బాగుంది. పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సంక్రాంతికి మన బాస్ ఒకటే చెప్తా, పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మన శంకర వరప్రసాద్ ఒకటే మాట, ఎంటర్టైన్మెంట్ చూడాలి అంతే. పక్కా సంక్రాంతి విన్నారా ఏందన్న ఆ షార్ట్స్ ఏంది, ఆ కట్అవుట్ ఏంది, ఆ డాన్స్ ఏంది, పిచ్చి మెంటల్ అయిపోయిందన్న సినిమా అంటే ఇదన్న చూడాల, పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా అన్నా. అసలు ఇటు వెంకీ మామ ఇటు మన బాస్ ఇద్దరి కాంబినేషన్ వాళ్ళ డాన్స్ మాత్రం అదిరిపోయింది. సినిమా అంటే ఇది పక్కా చూడండి, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా.
స్టార్టింగ్ నుంచి సినిమాకి వెళ్ళామన్నా, సీట్లో కూర్చున్నాం అన్న, చిరంజీవి గారు వచ్చారు, డాన్స్ చేశారు, మేము డాన్స్ చేసినాం, ఫైట్ చేశారు, మేము ఫైట్ చేసినాం, ఎమోషన్ చేశారు, మేము ఏడ్చాం, కామెడీ చేశారు, మేము నవ్వినాం. అంటే అసలు ఎవ్రీథింగ్ అనమాట. డాన్స్ వేణుమా డాన్స్ రిక్కు, అదే ఉంది కదా మేము, డాన్స్ వేణుమా డాన్స్ రిక్కు, ఫైట్స్ వేణుమా ఫైట్స్ రిక్కు, కామెడీ వేణుమా కామెడీ ఇరుక్కు, ఎమోషన్ వేణుమా ఎమోషన్ ఇరుక్కు అన్నట్టు కంప్లీట్ ప్యాకేజ్, కంప్లీట్ ప్యాకేజ్ అనమాట మొత్తం.
హుక్ హుక్ స్టెప్ అయితే హుక్ స్టెప్ హెడ్ మాస్టర్ అన్న ఆయన.
Mana Shankaravaraprasad cinema చూ చూశాను పోయా. చిరంజీవి గారికి ఇంకా మళ్ళీ వరుసగా పదిహేను సంవత్సరాల హిట్లు పడతానే పోస్తారు అంతే. మళ్ళీ ఇంకో సంక్రాంతికి హిట్ పడింది, సినిమా హిట్ కొట్టి చూపించడం అంతే. ముఖ్యంగా అనిల్ రావిపూడి గారు, ముఖ్యంగా ఆయన ఆయన గురించి చెప్పాల్సిందే దేనికంటే ప్రతి సంక్రాంతికి అనిల్ రావిపూడి గారు వచ్చారని సార్ అంతే హిట్ అది పక్క అంతే. బాబా ఏం డైరెక్టర్, ఏం కాన్ఫిడెన్స్, ఏ సినిమా హీరోనైనా సరే లాక్కొస్తాడు ఆయన, లాక్కొచ్చి హిట్ చేసి చూపిస్తాడు అంతే వాళ్ళకి. కాబట్టి అనిల్ రావిపూడి గారికి అయితే ఇంకా చేతిలో దండం పెట్టేసింది, గుడి కట్టేసింది అంతే. ఇంకా వెంకటేష్ గారు వచ్చి డ్యాన్స్ చేస్తుంటే ఉంది, అబ్బా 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 ఏంది పోదు సంగతి, ఏంటి వెంకట సంగతి అయితే ఏ చూసావా పెద్ద ఆయన కూడా డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, ఇదే చూడండి అబ్బా చిరంజీవి గారు ఊపు, అదే ఊపు.
మా హుక్ సాంగ్ లో మాకు చేత స్టెప్లైజ్ సందీప్, ఆటా సందీప్ గారికి స్పెషల్ thanks. Song లో నటించే అవకాశం కల్పించారు మాకు సాహు గారపాటి గారు. ఈ సినిమా స్పెషల్ thanks అండి. పండుగ బ్లాక్ బస్టర్ విధి భోజనం లాంటి సినిమా మన శంకర వరప్రసాద్ పండుగ వస్తున్నాం. అలాగే శశిరేఖ సాంగ్ కానీ, అలాగే మేసాల పిల్ల హుక్కు సాంగ్ అన్ని బాగున్నాయండి. ఫైట్లు కానీ కామెడీ కానీ పిల్లలు కూడా యాక్ట్ చేశారు, చాలా చాలా బాగా చేశారు వాళ్ళు. అలాగే చిరంజీవి గారి పక్కన కేథరిన్ గారి గ్లామర్ అందాలు, నయనతార గారి యాక్టింగ్ అన్ని అదిరిపోయినాయండి. సినిమా భీమ్స్ మ్యూజిక్ చాలా బాగున్నాయండి. అన్ని పాటలు blockbuster, background score re recording అదిరి కొట్టేశాడు భీమ్స్ అన్న. భీమ్స్ అన్నకి ముందే చెప్పా, అన్న చిరంజీవి గారి సినిమా చేస్తున్నాం, చాలా దగ్గర పెట్టుకుని చేయి, సంక్రాంతికి వస్తున్నాం, మించి చేయాలని చెప్పారు. అలాగే చేశాడు భీమ్స్ అన్న. భీమ్స్ అన్నకి స్పెషల్ thanks అండి. ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, అందరికీ, సుష్మిత మేడం, అలాగే అర్చన మేడం, అలాగే సాహు గారు, అందరికి నిర్మాతలకి, అనిల్ రావిపూడి అన్నకి special thanks. Blockbuster movie అందరు థియేటర్లో సినిమా చూడండి. ఎవరైనా సరే బయట చూడొద్దు, దొంగ సీట్లు చూడొద్దు, థియేటర్లోనే సినిమా చూడండి. చాలా కష్టపడి తీశారు సినిమా, మన కోసం, మన పరిశ్రమ కోసం, మనం అందరూ బాగుపడాలి అని సినిమా తీశారు. మన కోసం, మనకు అన్నం పెట్టే పరిశ్రమ గురించి మోసం చేయొద్దు ఎవరు. చాలా అందరూ థియేటర్లో చూసి ఆనందించండి, అందరూ థియేటర్లో చూడండి.
వరకు వచ్చే సినిమాలో ఇలాంటి సాంగ్స్ లేవనుకున్నాను నేను, కానీ ఎప్పుడు మనం చూసుకోవాలంటే సంక్రాంతికి, ప్రతి సంక్రాంతికి ఇలాంటి సాంగ్స్ తీసుకొస్తున్న అనిల్ రావిపూడి గారు. నిజంగా సార్ అనిల్ రావిపూడి యాక్సెప్ట్ చేయాలి సార్. నిజం చెప్పాలంటే ఇది సాంగ్స్ అంటే ఇలాగ ఉండాలి సినిమాలో. ఏ సినిమాలో అయినా ఇలాంటి సాంగ్స్ ఉంటే ప్రతి ఒక్కరు చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు వచ్చి సినిమా చూస్తారు. సినిమా పాటలు అంటే ఇవి. సంక్రాంతికి దేశాల్లో ఉన్న, రాష్ట్రాల్లో ఉన్న, ఎక్కడున్నా కలిసి కావాల్సిన సంక్రాంతి పండుగ వచ్చే కలుస్తారు కుటుంబ సభ్యులందరూ. అలాంటప్పుడు ఎలా సినిమా తీసుకురావాలి? అది మనవర ప్రసాద్ లాంటి సినిమా తీసుకురావాలని అనిల్ రావిపూడి గారు ఇప్పుడు మాత్రం కట్టే సినిమా తీసుకొచ్చే సంక్రాంతికి. భయ్ ఏముందో భయ్యా సినిమా మాత్రం బుర్ర పాడైపోతుంది భయ్యా. దీనికి తోడు వెంకటేష్ గారు సెకండ్ హాఫ్ వస్తారు భయ్యా.
ఎవడ కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆయనే మెగాస్టార్ గారు.
సెకండ్ హాఫ్ వెంకట సంక్ర సెకండ్ హాఫ్ లో వెంకటేష్ గారు వస్తారా బాబు, బుర్ర పిచ్చెక్కించేస్తారు భయ్యా. నిజంగా సినిమా అంతా ఒక ఎత్తు అయితే వెంకటేష్ గారు వచ్చిన తర్వాత సినిమా ఒక రేంజ్ కి తీసుకెళ్లిపోతారు. అది సినిమా. ఇంకో భయ్యా మన వెంకటేష్ గారు ఈ సినిమాలో పాత పాటలతో డాన్స్ చేస్తారు భయ్యా, పిచ్చెక్కించేస్తారు భయ్యా. చిరంజీవి కూడా పాత పాటలు డాన్స్ చేస్తారు, రామ్మ చిలకమ్మ అనే సాంగ్స్. అబ్బాబా ఏం డాన్స్ భయ్యా అది నిజంగా. నయనతార బుర్ర పాడు భయ్యా, నాకు ఇష్టమైన పేపర్ సితారా ఈ సినిమాలో ఎరగదీసింది నయనతార. బాబా ఏం వేసింది భయ్యా నయనతార మాత్రం. నిజంగా చిరంజీవి గారికి పర్ఫెక్ట్ గా జోడి నయనతార మాత్రం ఈ సినిమాలో పిచ్చెక్కించింది భయ్యా. నాగ చైతన్యకు ఉన్నారు సూపర్ మాయ సో నాగ చైతన్యకి ఇష్టమైన వాడు మన వెంకటేష్ గారు.
రోజు పెట్టి ఇక్కడ రోడ్డు మీద ఆ బండి తెప్పించి ఆ గుద్దలోకి వచ్చి లేకపోతే పాపం రెండు మూడు బండ్లు వేసుకున్నారు ఎవరే పాప అక్కడ ఉన్నారు.
ఈ సినిమాలో కూడా నాగ చైతన్య లాగా ఇందులో ఒక స్టెప్ వేస్తారు నా వెంకటేష్ గారు. బుర్ర పాడు చేస్తారు ఆయన నిజంగా చెప్పాలంటే వెంకటేష్ గారు మాత్రం. చిరంజీవి గారు వెంకట చిరంజీవి గారు వెంకటేష్ జోడీ మాత్రం చాలా బాగుంది.
వాడు ఈ రోడ్డు మొత్తం
ఈ సినిమా సంక్రాంతికి బ్లాక్ బస్టర్ మూవీ అంతే, ఇంకా ఫిక్స్ అయిపోవాల్సిందే మనం.
అన్న మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ. చెప్పాలంటే సంక్రాంతికి the best movie. Anil Ravipudi తెలుసు సంక్రాంతికి ఎప్పుడు డిసప్పాయింట్ చేయడు. లాస్ట్ ఇయర్ ఏమో వెంకీ మామతో చూసారు కదా ఎలా స్టెప్స్ వేయించాడు, ఎలా కామెడీ, సేమ్ అదే కంటిన్యూ చేశాడు. ఈసారి ఇంకా పవర్ పవర్ పెంచాడు అనమాట. బాస్ ని ఎంట్రీ చేసి సూపర్. ఇద్దరు కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ, ఎక్స్పెక్ట్ చేయని సీన్స్ ఉన్నాయి మధ్యలో, చాలా బాగుంది మూవీలో. ప్రతిదీ ప్లస్ పాయింట్ ఏంటంటే acting, dance, craze, style. And ఇంకోటి ఆ, ఆ, చిరంజీవిని చూస్తే మనకి గ్యాంగ్ లీడర్, గ్యాంగ్ లీడర్ ఎప్పుడైతే వచ్చింది nineteen ninety one, thirty five years అవుతుంది. ఇప్పటికి ఇంకా సేమ్ అదే గ్రేస్, అదే స్టెప్. అండ్ ఇంకోటి హుక్ స్టెప్ అనేది పెట్టాడు కదా, హుక్ స్టెప్ లో నార్మల్ కరెంట్ స్టెప్ చూపించకుండా ప్రీవియస్ స్టెప్స్ రిమైండ్ చేసి చూడు, అది చాలా బాగుంది. అసలు కొరియోగ్రఫీ చాలా బాగుంది, సాంగ్స్ అయినా డైరెక్షన్ అయినా. నీ అండ్ ఇంకోటి చెప్ప మెయిన్ సీన్ చెప్పాలంటే బాస్ కి టెన్ ఇయర్స్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతుంది. చాలా మూవీస్ వచ్చాయి ఫోర్ ఫైవ్, కానీ ఏది సక్సెస్ కాలే. ది ఇప్పుడు ఇది perfect title, boss is back అంటే ఇదే చెప్పాలి. అనిల్ రావిపూడి బాస్ ని బ్యాక్ తీసుకొచ్చావు. అండ్ ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము వేరే మూవీస్ గిట్ట బాస్ తోని. ఈ మూవీలో చూస్తే అసలు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లాగా కనిపిస్తున్నాడు. అండ్ నయనతార చాలా ప్లస్ అయింది, ఎందుకంటే యాక్టింగ్ వైజ్ ఆమె చాలా బాగుంటది, లుక్స్ వైజ్ చాలా బాగుంటది. అండ్ మెయిన్ చెప్పాలంటే మూవీలో కాస్ట్యూమ్స్, ఆమె కాస్ట్యూమ్స్ వేసిన శారీస్ ఒక్క వల్గారిటీ లేదు, చాలా బాగా తీశాడు. అండ్ బాస్ ని ఎక్కడ మనకి తెలుసు అంత ఏజ్ వాళ్ళని రొమాన్స్ అనేది పెట్టలే కదా, అది చాలా బాగా టైటిల్ బాగా జస్టిఫికేషన్ చేశాడు. వెంకటేష్ వెంకటేష్ కాంబినేషన్ ఒక్క సినిమా సింగిల్ వస్తేనే విక్టరీ కొట్టిండు. కాంబినేషన్ ఇద్దరు బాస్ మీకు తెలుసు టాలీవుడ్ లో చిరంజీవి తర్వాత వెంకటేష్, ఈ ఇద్దరు కాంబినేషన్ లో ఇన్ని ఇయర్స్ అవుతుంది ఎప్పుడు రాలే. ఫస్ట్ టైం ఎక్స్పెక్ట్ చేయలే, ఈ ట్విస్ట్ ఇచ్చారు, చాలా బాగుంది, వెరీ సక్సెస్ఫుల్. అండ్ ఇంకా వేరే మూవీస్ గిట్ట వచ్చేటివి ఉన్నాయి, అయినా కానీ ఇదే మూవీ the best. చూడక ముందే చెప్తున్నా ఈ మూవీ the best. And ఇంకా మీ మూవీలో చెప్పాలంటే కాన్సెప్ట్ చాలా తీసుకునేది ఉంది, ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. అండ్ ఇవాళ రేపు చిన్న చిన్న ఈగోలకి డైవర్స్ వరకు వెళ్తున్నారు, పిల్లల గురించి ఆలోచించకుండా లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు, వాళ్ళది వాళ్ళు వాళ్ళ వాళ్ళ కెరియర్ స్పాయిల్ చేసుకుంటున్నారు, పిల్లల లైఫ్. సో నేను ఒక్కటే రిక్వెస్ట్, మ్యారేజ్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే చేసుకోకండి. చేసుకున్న పిల్లల్ని కంటే కన్నాక వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఫీల్ కానీ రెస్పాన్సిబిలిటీ ఫీల్ కానీ ఫాదర్ మదర్ వేస్ట్ కనకండి. నేను చెప్తున్నాను, లైఫ్ అనేది ఆ, ఆ, ఒక పిల్లలకి father brother sorry father mother లేకపోతే ఆ లైఫ్ చాలా డిఫరెంట్ ఉంటుంది. సో స్టేటస్ ఉండదు, ఫ్యామిలీలో ఇంపార్టెన్స్ ఉండదు, బయట మార్కెట్ లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇయ్యరు, వాళ్ళ లైఫ్ అనేది చాలా టఫ్. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా, చిన్న చిన్న ఈగోలకి అనేసి డైవర్స్ వరకు వెళ్ళకండి ప్లీజ్. ఆలోచించండి, వెయ్యి సార్లు ఆలోచించండి ఏదన్నా డిసిషన్ తీసుకునే ముందు. సో ఓవరాల్ మూవీ చెప్పాలంటే సూపర్ సూపర్.